అన్న కూడా గేమ్ అయితే చాలా బాగానే ఆడుతూ ఉన్నాడు. కాకపోతే ఏంటి అని అంటే మధ్యలో అవుట్ అయిపోయారు అని చెప్పేసేసి ఫ్లోరా శైలి అయితే అన్నారనమాట. ఇంకా అక్కడి నుంచి సుమన్ అన్న ఫుల్ ఫైర్ అయిపోయారనమాట. ఎక్కడ టచ్ అయింది మేడం, ఎక్కడ టచ్ అయింది మేడం అని చెప్పేసి భలే ఫైర్ అయిపోయారన్న. ఫస్టే సుమనన్నలో అంత కోపం కూడా చూసాము. కళ్ళకు కట్టుకున్న బ్యాజ్ నట్టే ఇసిరేసేసేసి వెళ్ళి ఆడ కూర్చునేసారనమాట. ఇంత మోసమా, ఇంత దారుణమా అని చెప్పేసి మొన్న ఆడారు చూసారా నాచోరే నాచోరే గేమ్లో అయితే ఆ హోల్లో డ్యాన్స్ వేసి హోల్లో దూరుతారు కదబ్బా, ఏం ఆడారండి బాబు, జింక పిల్ల మాదిరి దూరేశారనమాట సంజనా గారు. సుమన్ శెట్టి గారు అయితే డ్యాన్స్ వేశారు. ఆ డ్యాన్స్ వేసిన వేసేసేసి బ్లూ కలర్ అని చెప్పారో లేదోనండి, సంజనా గారి కన్నా కూడా ఫాస్ట్గా జింక పిల్ల దూరినట్టయితే దూరేసేసి బయటకు వచ్చేసారనమాట. భలే అనిపించింది. సుమన్ సుమన్ గారు ఉండేదానికి ఆయన ఆడే గేమ్కి బాగా సూపర్ అనమాట. ఫస్ట్లో కొంచెం డల్గానే ఉన్నారు కానీ వారం వారం ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం పెరగంగా పెరగంగా గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నారు అనమాట. మీకేమనిపించింది సుమన్ అన్న ఆట మీద కామెంట్ చేయండి.